మంచితనం తిరిగి మనకే వస్తుంది. హృదయాన్ని హత్తుకునే కథ. ఒక చిన్న గ్రామం. అక్కడ నదులు ప్రవహిస్తాయి. గాలి మృదువుగా వీచుతుంది. పక్షులు మధురంగా పాటలు పాడతాయి. ఆ గ్రామపు అంచున ఓ మహావృక్షం ఉండేది. ఇది సామాన్యమైన చెట్టు కాదు. అది ప్రేమతో నిండిన చెట్టు. ఈ చెట్టు కింద పిల్లలు ఆడుకునేవారు. కానీ వారిలో రఘు అనే చిన్న బాలుడు మాత్రం ప్రతిరోజు అక్కడికి వచ్చి చెట్టుతో మాట్లాడేవాడు. అతనికి ఆ చెట్టంటే అపారమైన ప్రేమ. చెట్టు కూడా అతన్ని తండ్రిలా సంరక్షించేది. నా చిన్ని తల్లి చెట్టు అని రఘు చెట్టు దగ్గరికి వస్తూ పలికేవాడు. చెట్టు తన పెద్ద కొమ్మలను వంగించి రఘును తన ఒడిలోకి తీసుకునేది. నువ్వు ఎప్పుడూ ఇలానే ఉండిపోవా? రఘు అడిగేవాడు. నేను ఎప్పుడూ ఇక్కడే ఉంటాను బాబు, నువ్వు కూడా నన్ను మర్చిపోవద్దు. చెట్టు ప్రేమగా చాటుగా ఊపేది. కాలం మారింది. రోజులు గడిచాయి. రఘు పెద్దవాడయ్యాడు. అతనికి ఇక ఆటలు ఆడే ఆసక్తి లేదు. ఓ రోజు చాలా ఏళ్ల తర్వాత రఘు తిరిగి చెట్టు దగ్గరికి వచ్చాడు. కానీ ఇప్పుడు అతని ముఖంలో మండుతున్న ఆశలు కనిపించాయి. రఘు, ఎంతకాలమైంది? ఎక్కడికి? చెట్టు సంతోషంగా అడిగింది. నాకు డబ్బు కావాలి చెట్టు తల్లి, నా కలలు నిజం చేసుకోవాలి. చెట్టు ఒక క్షణం ఆలోచించింది. నా బిడ్డ, నా పండ్లు అమ్ముకో, వాటితో డబ్బు సంపాదించు అని చెప్పింది. రఘు ఆనందంగా చెట్టుని ఆలింగనం చేసుకుని పండ్లు పోగు చేసుకున్నాడు. మరలా చెట్టుని చూడకుండా వెళ్ళిపోయాడు. చెట్టు రఘుని ఎదురు చూసింది. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు. అతను మళ్ళీ తిరిగి రాలేదు. ఒకరోజు చాలా ఆలస్యంగా రఘు తిరిగి వచ్చాడు. కానీ ఇప్పుడు అతని ముఖంలో ఆనందం లేదు. నాకు ఓ ఇల్లు కావాలి చెట్టు తల్లి, నా కుటుంబం కోసం ఒక నిలయం కావాలి. చెట్టు బాధపడింది. కానీ తన కొమ్మలను ఇచ్చేసింది. నాకేం కావాలి బిడ్డా, నీవు సంతోషంగా ఉంటే చాలు. నా కొమ్మలను తీసుకుపోయి ఇల్లు కట్టుకో. రఘు చెట్టుకి ధన్యవాదాలు చెప్పకుండా కొమ్మలను తెంచుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెట్టు పూర్తిగా వృద్ధి చెందిపోయింది. ఎన్నో రోజుల తర్వాత వృద్ధుడైన రఘు నెమ్మదిగా వచ్చాడు. చేతిలో కర్ర పట్టుకుని, తన కాళ్ళను తానే దింపుకుంటూ. చెట్టు అతన్ని చూసి ఆనందంతో అడిగింది, నా బిడ్డ, నువ్వు తిరిగి వచ్చావా?
ఇకనైనా నన్ను మన్నించు చెట్టు తల్లి. నేను నీకు ఏమీ ఇవ్వలేకపోయాను. ఏమి కావాలి రఘు? ఇక నాలో ఏమీ లేదు. నాకు ఇప్పుడు ఏమీ అవసరం లేదు. నీ ఒడిలో కూర్చుని జీవితం గురించి ఆలోచించాలనిపిస్తోంది. చెట్టు ఆనందంతో ఒడిని చూపింది. నాకెంతో సంతోషం బిడ్డ, నా ఒడిలో ఎప్పటికీ కూర్చోవచ్చు. రఘు చెట్టుని హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎవరైనా మన కోసం త్యాగం చేస్తే వాళ్ళను మర్చిపోకండి. మనం ఎంత ఇస్తే అంతకంటే ఎక్కువ ప్రేమ మనకు తిరిగి వస్తుంది. ఇదండి స్టోరీ. మీకు గనక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel.